ఇన్నాళ్లు రోహిత్ శర్మ వరుస వైఫల్యాలతో నిరాశలో కుంగిపోయిన అతని అభిమానులు ఇప్పుడు కాలర్ ఎగరేస్తున్నారు. ఇంగ్లాండ్ తో రెండో వన్డేలో హిట్ మ్యాన్ సెన్సేషనల్ సెంచరీతో అటు టీం ఇటు ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. రోహిత్ శర్మ అభిమానులకు టైం వచ్చింది. కాలర్ ఎగరేస్తూ గర్వంగా తిరిగే రోజు మళ్లీ వచ్చింది. కటక్ లో ఆదివారం ఇంగ్లాండ్ తో రెండో వన్డేలో హిట్ మ్యాన్ ఫెంటాస్టిక్ హండ్రెడ్ తో అతని ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఆ సెంచరీ కంటే కూడా ఇంగ్లాండ్ బౌలర్లపై ఫుల్ డామినెన్స్ తో రోహిత్ ఒకప్పటిలా చెలరేగడం మరింత కిక్కునిస్తోంది. ఇంగ్లాండ్ తో రెండో వన్డేలో రోహిత్ బ్యాటింగ్ ఇండియన్ ఫ్యాన్స్ ను ఫుల్ ఎంటర్టైన్ చేసింది. క్రీజ్ లో అడుగు పెట్టింది మొదలు హిట్ మ్యాన్ బ్యాట్ బౌలర్ల పాలిట శాపంగా మారింది. బ్యాక్ ఫుట్ పై బలంగా నిలబడి ఫుట్ షాట్లు, ఫ్రంట్ ఫుట్ ను సమర్థంగా వాడుతూ లాఫ్టెడ్ షాట్లు, ఇలా బంతిని స్టాండ్స్ లో పడేయడమే లక్ష్యంగా రోహిత్ సాగాడు. ఇన్నింగ్స్ లో ఏకంగా ఏడు సిక్సర్లు బాదాడు, మరో పన్నెండు ఫోర్లు కొట్టాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాకు టీ ట్వంటీ ప్రపంచ కప్ అందించిన రోహిత్ ఆ తర్వాత గడ్డు పరిస్థితులు చూశాడు. టఫ్ సిచ్యువేషన్స్ ను ఫేస్ చేశాడు. బ్యాటర్ గా కెప్టెన్ విఫలమయ్యాడు. ముఖ్యంగా టెస్టుల్లో తేలిపోయాడు. సొంత గడ్డపై న్యూజిలాండ్ తో టెస్ట్ సిరీస్ వైట్ వాష్, ఆ తర్వాత ఆస్ట్రేలియా పర్యటనలో ఘోర పరాభవం కలిసి రోహిత్ రిటైర్మెంట్ డిమాండ్లు ఎక్కువయ్యాయి. ముప్పై ఏడేళ్ల రోహిత్ ఇక ఆటకు గుడ్ బై చెప్తే మంచిదనే డిమాండ్లు కూడా వచ్చాయి. కెప్టెన్ ఇలా ఆడితే ఎలా అనే ప్రశ్నలు కూడా తలెత్తాయి. దీంతో రోహిత్ ఫ్యాన్స్ ఆవేదనలో మునిగిపోయారు, బాధతో తల వంచుకున్నారు. కానీ ఇంగ్లాండ్ తో రెండో వన్డేలో రోహిత్ తన ఇన్నింగ్స్ తో మళ్లీ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకునేలా చేశాడు.